హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళొచ్చిన. అందరు ఎలా ఉన్నారు? కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే చామగడ్డ పులుసు తయారీ విధానము. ఫస్ట్ స్టవ్ వెలిగించాలి, గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ చిటికెడు వేసి తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అందులో మనము హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి వేగనివ్వాలి, పచ్చివాసన పోయే దాకా. నేను ముందుగానే చామగడ్డలు ఉడికించి పక్కన పెట్టుకున్నాను. పొట్టు తీసి కోసి ఆ పోపులో ఈ చామగడ్డ ముక్కలు వేసి మంచిగా పోపు అన్ని ముక్కలకు కలిసేలా మంచిగా కలియదిప్పుకోవాలి. కలియదిప్పుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడకని ఆయిల్లో ఉడకనిచ్చిన తర్వాత మనము ఒక టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసి మంచిగా ముక్కలకంతా కలిసేలా కారమును ఉప్పును కలియదిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత అది కొంచెము కారం వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అలా 2 నిమిషాలు వేగనివ్వాలన్నట్టు, కారం కారం కొట్టకుండా. తర్వాత మనము ముందుగానే నానబెట్టుకున్న చింతపండు గుజ్జును పులుసు తీసేసి ఇందాక మనము ఈ చామదుంపలలో పోయాలన్నమాట. చింతపులుపు మనకు ఎంత పులుపు తినాలనుకునే వాళ్ళు కొంచెము పుల్లగానే, కొంచెం పులుపు తక్కువ తినాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసానండి, మేము పులుపు చాలా తక్కువ తింటాం కాబట్టి. అందులో నేను జీలకర్ర పౌడరు, మెంతుల పౌడరు, కరివేపాకు వేసి కలిపి మరగనిచ్చాను అనమాట. నేను కరివేపాకు మామూలుగా పులుసు పోసిన తర్వాతనే వేస్తాను, ఆ ఫ్లేవర్ బాగా పడుతుందని పోపులో వేయను ఎక్కువ. అలా అది మరగనివ్వాలి, మంచి కొంచెము పులుసు చిక్కబడేదాకా మనము మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత అందులో కొత్తిమీర, కొంచెము గరం మసాలా వేసుకొని దింపేసుకోవాలి. ఎమ్మి ఎమ్మి ఎంతో కారంగా ఉండే చామగడ్డల పులుసు తయారీ రెడీ. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా తప్పులున్నా కూడా కామెంట్ చేయండి. Bye friends.